లోకేష్ గారి టికెట్ అయినా అచ్చెన్నాయుడు గారి టికెట్ అయినా కూడా ప్రకటించేది చంద్రబాబు నాయుడు గారే. అట్లాంటిది నువ్వు చెప్పినట్టు పోలిట్ బ్యూరో సమక్షంలో వీరశివారెడ్డి చెప్పినాడు. వీరశివారెడ్డి ప్రొద్దుటూరుకు ప్రవీణ్ కుమార్ రెడ్డి అభ్యర్థిని ప్రకటిస్తా అంటే కమలాపురానికి ఆయనే నేను క్యాండిడేట్ నేను ప్రకటించుకోవచ్చు కదా, ఏమి లేట్ ఎందుకు వల్ల? అంతే కదా. నువ్వు ఎవరో ప్రవీణ్ కుమార్ రెడ్డికి పొద్దున అంటున్నావు, నువ్వే కమలాపురానికి నేనే క్యాండిడేట్ నేను ప్రకటించుకుంటే పోలే, ఆడికి పని అయిపోతుంది కదా.
అంటే బాధ్యత బాధ్యత వ్యక్తి ఆయన ఖండించాలి కదా, దానికేమంటారు అంటున్నాను. వాళ్ళ సమక్షంలో జరిగింది కదా.
శర్మ శర్మ నేను ఇంకొక మాట అంటే కడప ప్రెస్లో మీరు లేకపోవచ్చు, మీ ప్రెస్లో కడపలో వీరశివారెడ్డిని కూడా ఒక మాట అడిగిండాల్సింది. చంద్రబాబు నాయుడు ప్రెస్కు చెప్పకుండా నీకేంటి చెప్పినాడయా ప్రవీణ్ కుమార్ రెడ్డి అభ్యర్థి అని?
అంటే ఇప్పుడు అట్లా కాదన్నా, రైట్ మీరు చెప్పేది రైటే.
ఇప్పుడు ఇప్పుడు అంటే నేను చెప్పేది నేను అడిగేది రైటో కాదో కానీ ఇప్పుడు ఇప్పుడు అడుగుతున్నారు ఏమయ్యా రాష్ట్రంలో ఏ ఒక్కటి ప్రకటించకుండా ఏ ఒక్కటి చెప్పకుండా
కరెక్ట్ కదా,
నేను ఆయన జిల్లా అధ్యక్షుడు కాబట్టి అడుగుతున్నాను, జిల్లా అధ్యక్ష హోదా ఉంది కాబట్టి అడుగుతున్నాను.
అంటే అంటే జమ్మ ప్రొద్దుటూరు ఒకటి నీకు ఒక్కరికి
అది చెప్తున్నా
ఆయన ప్రధాన బాధ్యతలో ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను.
చెప్పినాడా?
నేను నేను అదే చెప్తాను, నువ్వు అడిగిన దానికి చెప్తున్నా. రాష్ట్ర అధ్యక్షుడికి చెప్పకుండా జిల్లా అధ్యక్షుడికి చెప్పకుండా వీరశివాడు కొన్ని చెప్తారా
అన్న నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అధిష్టానం తెలియజేశా అన్న, మీరు ఇట్లా చేసినారు, ఏమైనా చర్య పార్టీ తరఫున చర్యలు ఏమైనా తీసుకునేదాన్ని మీరు జిల్లా అధ్యక్షునిగా లేదా పార్టీ పై నుంచి
టికెట్లు? పార్టీ అధిష్టాన వర్గం చర్య తీసుకుంటారు. ఇది
మీరు తెలియజేశారు అన్న
మేము చర్య తీసేది అదే, మేము తెలియజేయాల్సిన పని లేదు. ఆల్రెడీ టీవీలలో పేపర్లో ప్రతి ఒక్కటి వచ్చినాయి కదా, అది ఆటోమేటిక్గా పేపర్లో టీవీలో వచ్చేది గంటల నిమిషాల్లో అధిష్టాన వర్గానికి పోతూ ఉంటుంది, వాళ్ళు చర్య తీసుకుంటారు.
జిల్లా అధ్యక్షునిగా మీరు.
నేను ఎందుకు చెప్తున్నా అంటే వీరశివారెడ్డి లాంటి వాళ్ళు కొత్తగా పార్టీలోకి వస్తే పార్టీకి ఉపయోగపడాలా. ఇట్లా స్టేట్మెంట్ ఇచ్చి పార్టీకి నష్టం తెచ్చే పనులు చేయకూడదు ఎవరు కూడా. ఇది చాలా తీవ్రమైన విషయం. ఇది మేమేం కావాలా, మూడు సంవత్సరాల నుంచి కష్టపడినాడంటే మేము ఏం కావాలా? ముప్పై ఏడు సంవత్సరాల నుంచి
ఇంకోటి నిన్న ప్రకటించారు, దాని మీద అబ్జెక్షన్ చెప్తున్నారు. తర్వాత ఇవాళ ప్రొద్దుటూరులో పోస్టర్లే వెలిసాయి, దానికేమంటారు?
ఇప్పుడు
వాళ్ళే వాళ్ళే కదా వేసింది.
ఇప్పుడు మేము చెప్పేది అదే కదా. ఇప్పుడు ఆల్రెడీ ప్రభాకర్ రెడ్డి వీళ్ళు చెప్పినారు కదా, అవన్నీ జరిగినాయనే కదా ఇప్పుడు ప్రెస్ మీట్ పెడతా ఉండేది. నేను చెప్తాను కదా, ఎవరి టికెట్ అయినా కూడా అచ్చెన్నాయుడు గారు కానీ లోకేష్ గారి టికెట్ కూడా చంద్రబాబు నాయుడు గారే ప్రకటిస్తారు. మిగతా వాళ్ళకి ఎవరికి అధికారం లేదు.
అందరం అందరం వచ్చి
ఒకవేళ అధిష్టాన వర్గం నిర్ణయించి జిల్లా పార్టీగా మాకు సమాచారం ఇస్తే మేము చెప్తాం తప్ప రాష్ట్ర పార్టీ నిర్ణయం లేనిది, చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం లేనిది ఏమీ చెప్పము. గుర్తుపెట్టుకోవాలా, ముప్పై ఏడేళ్ల మంచి, నలభై ఏళ్ళ మంచి పార్టీ పుట్టినప్పటి నుంచి కళ్ళ తిప్పలు పడినటువంటి వాళ్ళు, నాయకులు, టికెట్లు అడిగే వాళ్ళు, కార్యకర్తలు, ఓటర్లు, అభిమానులు ఎంతోమంది ఉండగా ఇటువంటి స్టేట్మెంట్ రావడం దురదృష్టకరమైన విషయం, చాలా తీవ్రమైన విషయం. దీన్ని ఖండిస్తున్నాము. ఇందులో ఒక్క పర్సెంట్ కూడా వాస్తవం లేనే లేదు.
తర్వాత కూడా జిల్లా అధ్యక్షుడిగా ఈ క్రమశిక్షణ.